భాగ్యనగరంలో బోనాల సందడి నెలకొంది. బోనాల సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. లాల్ దర్వాజాతో పాటు ఇరవై మూడు ప్రధాన ఆలయాల్లో భక్తులు బోనాలు సమర్పించుకుంటున్నారు. యూసఫ్గూడ పోచమ్మ అమ్మవారి ఆలయంలో జరుగుతున్న బోనాల సంబరాలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అశ్విని అందిస్తారు.
హైదరాబాద్ లో హోరెత్తుతున్న బోనాల సందడి. ప్రస్తుతం ఇక్కడ లాల్ దర్వాజ్తో పాటు హైదరాబాద్ లో అనేక ఆలయాల్లో అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించుకుంటున్నారు. ఈ ఆషాఢం మొదలైన నుంచి మూడు వారాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారు. రద్దీ చూస్తేనే మనకు అర్థమవుతుంది. మనం ఇప్పుడు ప్రస్తుతం యూసఫ్ గూడ పోచమ్మ అమ్మవారి దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ కూడా ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో బోనాలు ఉదయం నుండి ఉపవాసం ఉండి బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పి సమర్పిస్తున్నారు. అలాగే లాల్ దర్వాజాలో కూడా ఎన్నో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఐదు క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఇద్దరు రెండు క్యూ లైన్లలో బోనం తీసుకెళ్లే వారిని, మిగతా సామాన్య భక్తులని మూడు క్యూ లైన్లలో ప్రవేశపెడుతున్నారు. ఈ ఇరవై మూడు ఆలయాల్లో కూడా ఇది ఒక ప్రముఖమైన ఆలయం అని చెప్పుకోవచ్చు, యూసఫ్గూడ పోచమ్మ అమ్మవారి ఆలయం. భక్తులతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి మీ అభిప్రాయం. ఎవరి ఫ్యామిలీతో వచ్చారా? ఎక్కడి నుండి వచ్చారమ్మా మీరు?
కృష్ణానగర్.
ప్రతి సంవత్సరం ఇక్కడికి పుట్టింటికి వచ్చి బోనం తీసుకొస్తారా అమ్మవారికి? పాప నువ్వు చెప్పురా, ఎన్ని ఇయర్స్ నుండి బోనం తీసుకొస్తున్నావు?
ఆ, నేను ఫైవ్ ఇయర్స్ నుంచి తీసు ఎత్తుకుంటున్నాను మా మమ్మీతో.
ఫైవ్ ఇయర్స్ నుండి. ఎక్కడి నుండి రా మీరు?
మాదాపూర్.
మాదాపూర్ నుండి. ఇక్కడే కాకుండా ఈ యూసఫ్ గూడలోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పించడానికి భక్తులు వస్తున్నారు. కూడా అమ్మవారికి మొక్కుకుంటే ఏమన్నా జరగాలని మొక్కుకున్నప్పుడు బలులు మొక్కుకుంటారు. ఆ బలులు ఇవ్వడానికి కూడా. అయ్యా చెప్పండి, ఏం కోరుకున్నారు అమ్మవారికి?
చెప్పండి. అమ్మవారికి అంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
అందరు బాగుండాలి. ప్రతి సంవత్సరం ఇస్తారు ఇలాగే బలి?
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం తీస్తారు.
ఇక్కడ చూసినట్లయితే కోళ్లతో అలాగే మేకల్ని కూడా చాలా మంది మొక్కుకొని బలిస్తుంటారు. వాళ్ళు ఏమైనా తీరని కోరికలు ఉంటాయి అమ్మవారికి విన్నవించుకొని ఆ కోరికలు నెరవేరినందుకు సంతోషంగా కృతజ్ఞతలు చెప్తూ అమ్మవారికి బోనం సమర్పించుకొని ఇలాగే బలులు ఇచ్చి అమ్మవారికి నైవేద్యం పెడుతుంటారు. అలాగే ఇక్కడ మనతో పాటు దేవాదాయ కమిటీ సభ్యులు, ఈ గుడి చైర్మన్ గారు వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ గుడి విశిష్టత, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి?
ముప్పై సంవత్సరాలు, దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఈ గుడి చరిత్ర ఉంది. దానికన్నా ముందు పోలీస్ లైన్ వాళ్ళు చేసేవాళ్ళు. ఈ కాలనీ ఏర్పడిన తర్వాత మా కాలనీ పెద్దవాళ్ళు, తర్వాత మేము చేస్తున్నాం. ఇప్పుడు దాదాపు ఐదు ఆరు వేల మంది భక్తులు. సాయంత్రం మళ్ళీ పది ఊరేగింపుతుంది అమ్మవారు, అమ్మవారు ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుతుంది. బ్యాండు మేళాలు, ఆటో పోతురాజు నృత్యాలతో కృష్ణానగర్ పురవీధుల గుండా మొత్తం ఊరేగిస్తారు. కాబట్టి పబ్లిక్ బాగా మంది వస్తారు. పదిహేను ఇరవై మంది ఇరవై వేల మంది
పదిహేను ఇరవై వేల మంది దాకా వస్తారు భక్తులు.
సాయంత్రం వస్తారండి.
ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్ ఇప్పటి వరకు?
బ్యాండు మేళాలు, పోతురాజు నృత్యాలు, తొట్టెలతోని ఊరేగింపు, రథం ఉంది, రథంతో ఊరేగిస్తారు మొత్తం శ్రీకృష్ణపురి.
అయితే ఇలాంటి సమయం
ఇప్పుడు పోలీసు వాళ్ళు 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 మంచిగానే అరేంజ్మెంట్స్ బాగా చేసారు.
అంటే
ఎవరికి ఇబ్బంది కాకుండా పోలీసు వాళ్ళు, కమిటీ వాళ్ళు సహకరిస్తారు కాబట్టి ట్రాఫిక్ అంతా ఈజీగా వెళ్ళిపోతుంది.
చెప్పండి సార్, మీ పేరేంటి?
నా పేరు పండల నరసింహులు. ఈ ఆలయ పునర్నిర్మాణానికి ముందు నలభై ఏళ్ల కింద చాలా చిన్న గుడి ఉండేది. చిన్న గుడి ఉంటే దానికి మా కమిటీ ద్వారా ఒక టెంపుల్ కమిటీ వేసేసి దాని ద్వారా ఈ గవర్నమెంట్ పోలీస్ లైన్ బెటాలియన్ స్థలాన్ని ఒక ఆరు వందల గజాల స్థలాన్ని కమాండెంట్తో మాట్లాడి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయం లోపల ఆయన దీనికి స్థలం ఇప్పించాడు. దాని తర్వాత దీన్ని పునర్నిర్మాణం గురించి కమిటీ ఏర్పడి దీన్ని ఒక సంవత్సరం లోపల యాభై లక్షల వ్యయంతో శ్రీ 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 జగద్గురు శంకరాచార్య ఆయన కరకమలముల చేత దీన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఓకే. గురువు గారి చేత ప్రతిష్ఠించారు.
ప్రతిష్ఠించాము. తద్వారా ఈ కమిటీ కూడా విజయకుమార్ యాదవ్ చైర్మన్గా ఉండే, మిగతా కమిటీ మెంబర్లందరూ కూడా తోడ్పాటుతోని అందరి ప్రజల సహకారంతో ఈ ఆలయాన్ని ఇంత అద్భుతంగా నిర్మించడానికి అమ్మవారి సహ కృప పాత్రలు కావడానికి ఆస్కారమైంది. ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఇటువంటి ఆలయంకు ఇంతమంది జనాలు రారు. అంటే అమ్మవారు భక్తుల యొక్క కోరికలు కోరిన వెంటనే తీరుస్తూ అనే నమ్మకం ఉండడం చేత భక్తులు ఇంత అధిక సంఖ్యలో విచ్చేయడానికి ఆస్కారం ఉంది.
ఓకే. అవును, మీరు చెప్పండి.
అమ్మవారు విగ్రహ ప్రతిష్ఠ చేసి ఇరవై ఐదు సంవత్సరాలైంది. అమ్మవారి పండుగ చాలా వైభవంగా జరుగుతుంది. భక్తులు విరివిరిగా కృష్ణానగర్ వివిధ రకాల భక్తులందరూ కూడా ఇక్కడికి వస్తారు, వివిధ రకాల బస్తీల నుంచి.
ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని ప్లేసెస్ నుండి ఇక్కడికే వస్తారా సార్ భక్తులు?
ఇప్పుడు ఒడి బియ్యం ఎక్కువ ఈ చుట్టు ప్రాంతాల్లో చిన్న చిన్న బస్తీల నుంచి కూడా ఇక్కడికే వస్తారు.
ఇక్కడ అక్కడ ఏదో వడిబియ్యం అని ట్యాగ్ కట్టుంది అది.
అమ్మవారి అదే అమ్మవారు ఇక్కడ ఉత్సవ విగ్రహం దగ్గర ఒడి బియ్యము పోసిన వాళ్ళందరూ కూడా అక్కడ ఒడి బియ్యం పోయాలి. లోన మొక్కాలనుకున్నప్పుడు అమ్మవారిని దర్శించుకోవాలనుకున్నప్పుడు మూల విగ్రహాన్ని అమ్మవారిని దర్శించుకుంటారు.
అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ గుడి సెక్రటరీ గారు కానీ అందరూ ఈ గుడి విశిష్టతను మనకు తెలియజేశారు. అలాగే ఇక్కడ ఎలాగైతే సాయంత్రం వరకు ఊరేగింపు ఉంటుందో అలాగే లాల్ దర్వాజాలో కూడా ఈరోజు సాయంత్రం, రేపు మార్నింగ్ అమ్మవారి రంగము ఊరేగింపుతో ఆ కార్యక్రమాలు కూడా ముగియనున్నాయి. ఇలాగే పలు చోట్ల అమ్మవారి దర్శనానికి భక్తులు బోనం ఎత్తుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి వస్తున్నారు.